పన్నెండవ కీర్తన అందరం కలిసి ధ్యానించుకుందాం. నాతో చెప్పండి, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చుకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చుకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయుము. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలుగు చేసేదను. చెప్దాం అందరూ, యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మొసలు ఏడు మారులు కరిగి ఊది ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతుల నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడెదరు. ఆమేన్. అందరూ ఒకసారి చెప్తారు, మళ్ళీ లాస్ట్ వచనం అందరూ చెబుతారు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిశలా తిరుగులాడుదురు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించునుగాక. మంచిది. వాక్య భాగం చదవగలిగిన వారు ఒకసారి వాక్య భాగాలు రాసుకోండి, తీసుకోండి. ఆది కాండము మూడవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు.